ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసం, మనం కార్తీక మాసంలో పౌర్ణమికి విశేషమైన శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజు రాత్రి ఒక లోటా నీళ్లు ఈ ప్రదేశంలో పెడితే మీకు సంవత్సరం మొత్తం డబ్బు వస్తూనే ఉంటుంది. ఎటువంటి ధన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ముఖ్యంగా మీ ఇంటి నుండి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మీ మనసులో నెగటివ్ ఆలోచనలు, వాటి వల్ల వచ్చే నష్టాలు అవన్నీ తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ముఖ్యంగా ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బు మీకు ఆకర్షింపబడుతుంది. మీ జాతకంలో చంద్రగ్రహం బలహీనంగా ఉంటే చంద్రగ్రహం బలపడుతుంది. మానసికమైన ప్రశాంతత లేదు అనేవారు ఎవరైతే ఉన్నారో ఈ ఉపాయం చేయడం వల్ల వారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ జాతకంలో చంద్రగ్రహ దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలు అభివృద్ధిలోకి వస్తాయి. ఎందుకంటే చంద్రుడు జాతకరీత్యా బలంగా ఉంటే మనం ఏది చేసినా సరైన నిర్ణయం తీసుకోగలుగుతాం, డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఉపాయం ఇంకా దేనికి చేయవచ్చో చెప్తాను. మీ కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరు ఏదో ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయండి. వారి ఆరోగ్య సమస్యల నుండి మెల్లమెల్లగా బయటపడతారు. అలాగే డబ్బు పరంగా మీరు అప్పుగా డబ్బులు ఇచ్చి తర్వాత వారి చుట్టూ తిరుగుతూ రాకుండా మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా, మానసికంగా ఆవేదన పడుతూ ఉన్నా కానీ ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బు రాబడి వచ్చే మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. మైలు ఉంది అనేవారు చేయమాకండి. ఈ ఉపాయాన్ని మీరు గురువారం సాయంత్రం 6 నుండి 9 గంటల మధ్యలో చేయండి. సాయంత్రం 6 నుండి 9 గంటల మధ్యలో చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది నీళ్లు, పంచదార, వెండికాయన అయితే వెండికాయన పర్వాలేదు, లేదంటే 1 రూపాయి కాయన కానీ ఒక 5 రూపాయల బిల్లగా తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. అలాగే దీపం వెలిగించడానికి మట్టి ప్రమిద, ఆవు నెయ్యి కావాలి. అలాగే 2 తెల్లటి ఒత్తులు కూడా కావాలి. ఈ ఉపాయాన్ని మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ముందుగా మీరు ఒక వెండి గ్లాస్ కానీ, ఇత్తడి గ్లాస్ కానీ, రాగి గ్లాస్ కానీ, మా దగ్గర ఇవి మూడు లేవండి అనుకున్నారనుకోండి, స్టీల్ గ్లాస్ అయినా తీసుకోండి. కానీ ముఖ్యంగా వెండిది గిన్నె ఉన్నా, గ్లాసు ఉన్నా, లోటా ఉన్నా ఏదైనా కానీ తీసుకోండి. తర్వాత ప్లేస్ ఇత్తడిది, తర్వాత మూడవది రాగిది, నాలుగవది స్టీల్. ప్లాస్టిక్ కానీ గాజు గ్లాస్ కానీ వాడకూడదు, అది గుర్తుంచుకోండి. గ్లాస్ నిండా నీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ ఇంట్లో వాయువ్యం మూల పెట్టండి. ఇక్కడ అనుమానం ఉంటుంది, వాయువ్యం ఏ దిక్కున ఉంటుందని. ఈశాన్యానికి ఆపోజిట్గా ఉండేది వాయువ్యం, అంటే పడమర వైపు ఉండేది, అంటే ఉత్తరం పడమర కార్నర్ ఏదైతే ఉంటుందో అది వాయువ్యం. వాయువ్యం దిక్కున ఈ గ్లాస్ పెట్టండి, లేదంటే పాత్రలో నీళ్ళు ఇలా తీసుకుని పెట్టండి. మీరు ఈ తర్వాత ఏం చేయాలంటే ఈ నీళ్ళల్లో కొంచెం పంచదార వేయండి, కొద్దిగా. తర్వాత దానిలో ఒక కాయిన్ వేయండి, రూపాయి కానీ 5 రూపాయలు కానీ వాడవచ్చు, వెండిది ఉంటే చాలా శ్రేష్టం. ఇలా వేయండి. వేసిన తర్వాత మీరు దీనిపైన ఏదైనా ఒక మూత పెట్టండి. మూత పెట్టి, అంటే ఒక ప్లేట్ మూత పెట్టండి. తర్వాత దానిపైన మట్టి ప్రమిదలో ఆవనే వేసి, నేను ముందు రెడీ చేసాను, లేట్ అయిపోతుందని, ఆవనే వేసి 2 ఒత్తులు విడివిడిగా వేసి మీరు దీపాన్ని వెలిగించండి. గ్లాస్ కింద ఉండాలి, లోటా అయినా గ్లాస్ అయినా దాని మీద ప్లేట్ ఉండాలి, దానిపైన ఇలా ఉండాలి. నేను వెలిగించి చూపిస్తాను. నేను మీకు చూపించడం కోసం అగ్గిపుల్ల తెస్తున్నాను, మీరు సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. ఇప్పుడు ఈ వెలుగుతున్న ఏదైతే మనం ఆవనేతో మట్టి ప్రమిదలో ఆవనే వేసి 2 ఒత్తులు వేసి వెలిగించాం. ఇప్పుడు గ్లాస్ పైన పెట్టాం. దీపం ముఖం కరెక్ట్గా వాయువు వైపే ఉండాలి. నేను చూపిస్తాను మీకు, అది గీసి చూపిస్తాను, ఎందుకంటే ఈజీగా అర్థమవుతుంది. పెన్ను పేపర్తో ఎలా ఉండాలో చూపిస్తాను. మీరు వాయువ్యం మూల కరెక్ట్గా దీపం వెలుగు కూడా, అంటే మనం తూర్పు పడమర దిక్కున్నప్పుడు వాయువు దిక్కుని పెట్టాలి. నేను చూపిస్తాను మీకు. నేను ఇది ఇల్లు అనుకోండి, ఇది తూర్పు అనుకోండి, ఇది పడమర. ఇప్పుడు మనం దీన్ని 4 భాగాలు చేసాం. ఇప్పుడు తూర్పు భాగం, పడమర భాగం నేను ఇలా చూపిస్తే మీకు ఈజీగా అర్థమవుద్ది. ఇదిగోండి, ఇది తూర్పు, ఇది పడమర. ఇప్పుడు ఇది దక్షిణం, ఇది ఉత్తరం.
ఇప్పుడు ఈ మూల కార్నర్ ఏదైతే ఉందో ఇది వాయువ్యం, ఇది ఆగ్నేయం, ఇది ఈశాన్యం, ఇది నైరుతి. ఈ మూల కార్నర్లో ఈ గదిలో మీరు మామూలుగా కిందైనా ఎక్కడైనా సరే దీన్ని తీసుకువెళ్ళి కరెక్ట్గా ఈ మూల వైపు చూస్తున్నట్టుగా చూపిస్తాను మీకు. నేను ఇలా చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్గా ఆ కార్నర్ వైపు మూలకి పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మీరు కరెక్ట్గా వాయువ్యం వైపు చూస్తూ ఉండాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ దీపానికి నమస్కారం చేసుకోండి. దీపానికి నమస్కారం చేసుకుని మీ మనసులో కోరికలు, సమస్యలు చెప్పుకోండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. ఒకరోజు రాత్రంతా ఆ నీళ్ళు అక్కడే ఉంచండి. దీపం కొండెక్కినా కానీ తీయద్దు, అలాగే ఉంచండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ పైన ఉన్న ప్లేటు అలాగే ఇవి తీసి పక్కన పెట్టండి, ప్రమిదలు పక్కన పెట్టండి. ఈ ఒత్తులు ఏదైనా చెట్టు మొదలు వేసేయండి. ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చిలకరించండి. అలాగే మీ ఇంటి బయట కూడా, గుమ్మం బయట కూడా ఆ నీళ్ళని చిలకరించండి. అందులో ఉన్న ఏదైతే మనం కాయిన్ వేసాం కదా, వెండి కాయిన్ కానీ, రూపాయి కానీ, 5 రూపాయలు కానీ, ఆ కాయిన్ తీసుకొని మీ ఇంటి బీరువాలో కానీ, లేదంటే మీరు డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో కానీ, లేదంటే మీ పర్సులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. దాన్ని వాడకుండా ఉంచుకోండి, వాడకుండా పక్కన పెట్టుకోండి. మరి నీళ్లు మిగులుతాయి, అన్ని నీళ్ళు మనం మొత్తం పూర్తిగా చల్లలేం కాబట్టి మిగిలిన వాటర్ని మీరు ఏదైనా చెట్టు మొదల్లో పోసేయండి. ఇది చాలా తేలికైన విశేషమైన తంత్రం. ఎందుకంటే వాయువ్యం మూల మనం కుబేర స్థానం అంటాం. కుబేరుణ్ణి ఆకర్షించడానికి ఆ మూల అద్భుతంగా ఉంటుంది. అలాగే కార్తీక మాసం పౌర్ణమి రోజు, అందులో విశేషమైన శక్తి కలిగిన రోజు ఈ చిన్న తాంత్రిక ఉపాయం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు సంవత్సరం మొత్తం డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే ధనరాబడి మార్గాలు కూడా తెలుస్తాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ ఇంట్లో వెండి గిన్నె ఉంటే వెండి గిన్నె ప్రప్రథమంగా వాడండి. వెండిది లేకపోతే మిగతావి వాడండి, కానీ వెండి గిన్నె ఉంటే వెండిది మాత్రమే వాడండి. చాలా విశేషమైన శక్తి ఉంటుంది. మీ అదృష్టాన్ని మీరు మార్చుకున్నవారు అవుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇవి తేలికగా ఉంటాయి. ఆ సమయానికి ఉన్న శక్తిని, మన మానసిక శక్తిని ప్రేరేపించి ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.